క్రీస్తునందున్న మా ప్రియులకి శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాక్య ధ్యానం నిమిత్తమై యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం, ఆయనతో సహవాసము చేసిన యెడల నీకు సమాధానము కలుగును. దేవునికి మహిమ కలుగునుగాక. తేమానీయుడైన ఎలీఫజు భక్తుడైన యోబుతో పలికిన మాటలివి. యోబు ఏదో పాపం చేశాడని, మారుమనసు పొందమని, దేవునితో సహవాసం చేస్తే సమాధానం కలుగుతుందని ఎలీఫజు సలహా ఇస్తున్నాడు యోబుకి. అయితే యోబు ఎంత మంచి భక్తిపరుడో యోబు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనంలో దేవుడు మనకు తెలియచేశాడు. ఎలీఫజు సలహా భక్తుడైన యోబుకు వర్తించకపోవచ్చు, కానీ భక్తిని నటిస్తున్న మనకైతే ఈ వచనం సరిగ్గా సరిపోతుంది. దేవునితో సహవాసం అనగా రెండు రకాలుగా ఉంటుంది. దేవునితో ప్రార్థనలో గడపడం ఒకటైతే, దేవుని నమ్మిన బిడ్డలతో అనగా సంఘ విశ్వాసులతో సహవాసం చేయడం రెండవది. ఈ రెండింటిలో ఏ ఒక్కటి నిర్లక్ష్యం చేసినా మనలో సమాధానం ఉండదు. ఉదాహరణకు, ఏదైనా ఆర్థికపరమైన ఇబ్బందిని బట్టి కలత పడుతూ ఉంటే దేవునితో ప్రార్థనలో కొంతసేపు, దేవుని వాక్యంతో కొంతసేపు గడిపితే ఎంత సమాధానం ప్రభు ఇస్తాడో. దేవుడు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడతాడు, సమాధానం ఇస్తాడు. అదేవిధంగా దేవుని బిడ్డలతో, దైవ సేవకులతో గడిపి చూడు, దేవుని మందిరంలో గడిపి చూడు, ఎంత సమాధానం ప్రభు మనకిస్తాడో. ఆర్థిక అవసరత వెంటనే తీరకపోవచ్చు, కానీ దానిని గూర్చిన కలత నుండి తప్పక విడుదల దొరుకుతుంది. సమాధానమునకు కర్త ప్రభువైన యేసే. ఆయనతో సహవాసంలో తప్ప ఇంకా మరే రకంగా సమాధానం మనం పొందలేం. నీకున్న డబ్బు కానీ, నీ వ్యసనాలు కానీ, నీ పాపపు అలవాట్లు కానీ ఇవ్వలేని సమాధానం ప్రభువైన యేసయ్యతో సహవాసంలో దొరుకుతుంది. నీవు విశ్వాసంలో ఎంత ఎదిగినా సంఘ సహవాసానికి దూరమైతే నీ ఆత్మీయ జీవితం పతనం కావడం ఖాయం. దేవునితో సహవాసం లేకుండా విశ్వాసంలో ఎదగలేము. మంచి సాక్ష్యం కలిగిన విశ్వాస స్నేహితుడు సంఘ సహవాసానికి దూరమైన కారణం చేత శాశ్వతంగా నాకు దూరం అయిపోయాడు. ఆ అనుభవంతో చెప్తా ఉన్నా, దయచేసి ఎట్టి పరిస్థితుల్లోనూ సంఘ సహవాసానికి దూరం చేసుకోకండి. ప్రతి పునరుత్థాన దినమున ప్రతి సంఘ నియామక కూడికలోనూ పాల్గొనండి. దేవుడిచ్చే సమాధానం పొందుకోండి. అట్టి కృప ప్రభువు మనలో ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన పరిశుద్ధమైన నామానికి వందనాలు చెల్లిస్తా ఉన్నాం. మీతో సహవాసం గడుపుట వలన మాకిచ్చే సమాధానం గురించి తెలియజేసినారు, మీకు వందనాలు.
ఎవరైతే నీ సహవాసానికి దూరమై సమాధానం లేకుండా జీవిస్తూ ఉన్నారో ప్రభా, వారిని మీరు దర్శించండి. ఇక నుండైనా నీతో గడిపే మనస్సును వారిలో పుట్టించండి. సమస్త జ్ఞానమునకు మించిన మీ సమాధానం మా హృదయములకు మా తలంపులకు కావలి ఉంచండి. భక్తుడైన యోబు నీతో సహవాసంలో ఉండడాన్ని బట్టి సహనం వహించాడు. తన స్నేహితుల ద్వారా దొరకని సమాధానం నీ ద్వారా దొరికింది. ప్రభా, మీరు నిజమైన స్నేహితులుగా ఉండి మాకు సమాధానం దయచేయండి. దుష్ట సాంగత్యము మంచి నడవడికను చెరుపునని మీరు తెలియచేసిన విధంగా దుష్ట సహవాసం నుండి మమ్మల్ని దూరపరచండి. నీతో సహవాసంలో గడిపి నీవిచ్చే సమాధానం పొందుకొని నీ పోలికలోనికి మేము మార్చబడినట్లుగా మీరు సహాయం చేయమని సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకే ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసము నిత్యత్వం వరకు మనందరికీ తోడైయుండునుగాక. ఆమేన్. God bless you.